చాలామంది దగ్గర Budgies అనేది breeding pair ఉంటాయి కానీ బ్రీడింగ్ అయితే అవ్వండి. దానికి మెయిన్ కారణం ఏంటనేది వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే మన వీడియోస్ అనేది ఫస్ట్ టైం చూస్తే మాత్రం డెఫినెట్గా అనేది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇప్పుడు అయితే వీడియోలోకి వెళ్ళిపోతామండి. ఫస్ట్ ఏంటంటే Budgies అనేది మన దగ్గర breeding pair ఉందని మీకు ఎలా తెలుస్తుంది అంటే, ఫస్ట్గా అనేది మేల్కి ఫీమేల్కి అనేది రింగ్ అయితే ఉండాలండి కొంట్లో అనేది. మీకు అనేది రింగ్ ఎప్పుడు వస్తుందంటే మొదలంటే కొంచెం ఏజ్ అనేది పెరిగే కొలది ఏంటంటే వీటికి అనేది రింగ్ అయితే రావడం జరుగుద్ది. మెయిన్గా అనేది 6 మంత్స్ దాటిన తర్వాత ఈ రింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి వీటికి అనేది. నెక్స్ట్ మీకు ఏంటంటే మేల్ ఫీమేల్ మీ దగ్గర ఉన్నాయనుకోండి, ఇప్పుడు తీసుకొచ్చి ఒక నెల రోజులకి నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది 2 నెలలకి అనేది బ్రీడింగ్ అవ్వడం అది సహజం. ఎలా కాకుండా చాలామంది ఏమనుకుంటారంటే తీసుకొచ్చిన మరుసటి రోజే బ్రీడింగ్లు అయిపోవాలి, మరుసటి రోజే ఎగ్స్ పెట్టాలంటే అది కుదరదండి. ఎందుకంటే మేల్ ఒక దగ్గర నుంచి వస్తుంది, ఫీమేల్ ఒక దగ్గర నుంచి వస్తుందండి. మీకు అనేది షాపులు అనేది ఇప్పుడు మీరు కొనుక్కునే షాప్ ఏంటంటే మీరు వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని బోర్డ్స్ ఒక దగ్గర తీసుకొస్తారు, కొన్ని బోర్డ్స్ ఒక దగ్గర తీసుకొస్తారు. ఒకవేళ మేబీ మొత్తం ఒక దగ్గర తీసుకొచ్చినా సరే వీళ్ళకి పంపించిన వాళ్ళు ఏంటంటే ఒక దగ్గర నుంచి పంపించరండి. అలా అక్కడ ఏం జరుగుద్ది అంటే మేల్ అనేది ఫీమేల్ తెలియదు, ఫీమేల్ మేల్ తెలియదు. ఇప్పుడు అలాంటి మేల్ ఫీమేల్ మీరు సెలెక్ట్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వెంటనే మరుసటి రోజే బ్రీడింగ్ అయిపోవాలి, మరుసటి రోజే ఎక్స్పెక్ట్ అంటే కుదరదు కదండి, కొంచెం టైం పడుద్ది. మేల్ అనేది ఫీమేల్కి అలవాటు అవ్వాలి, ఫీమేల్ మేల్కి అలవాటు అవ్వాలి. అలాగే ఏంటంటే మేల్ అనేది కొన్ని కొన్నిసార్లు అనేది బీట్ చేయడానికి ట్రై చేసినప్పుడు కూడా ఫీమేల్ పొడుస్తూ ఉంటాయి. బట్ కొత్త కాబట్టి, ఎందుకంటే మేల్ అనేది అంతకుముందు చూడలేదు కాబట్టి ఓన్లీ కేజీలో ఇప్పుడు మీరు కొన్న దగ్గర ఏంటంటే ఒక 20 లేకపోతే 30 ఉంటాయి బోర్డ్స్ అనేది, అందులో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాయి, ఏం మేల్ వస్తుంది ఏదో తెలియదు. కానీ సడన్గా మీరు తీసుకొచ్చి రెండు విడిచిపెట్టారు కాబట్టి అక్కడ అనేది కొంచెం కొత్త కాబట్టి ఫైటింగ్స్ అయితే సహజంగా జరుగుతాయి, ఫీమేల్ మేల్ మీద తిరగబడడం. బట్ 1 మంత్ 2 మంత్స్ అనేది చూడండి, మ్యాక్సిమం అనేది 2 మంత్స్ 3 మంత్స్ పోయిన తర్వాత కూడా మీకు బ్రీడింగ్ అవ్వట్లేదంటే అప్పుడు చూడండి రెండిట్లో ఏది యాక్టివ్ ఉందో చూసుకోండి. మేల్ యాక్టివ్ ఉందనుకోండి ఫీమేల్ మార్చుకోండి, లేదు ఫీమేల్ యాక్టివ్ ఉందనుకోండి మేల్ మార్చుకోండి, లేదు భయ్ రెండు యాక్టివ్ ఉన్నాయనుకోండి అప్పుడు మీరు చూడండి అసలు మేల్ అనేది ఫీమేల్ పెద్ద చిన్న, లేదంటే ఫీమేల్ అనేది మేల్ మీద చిన్న పెద్ద చూడాలి. మీకు ఎప్పుడు కూడా బోర్డ్స్ ఎప్పుడు కూడా ఏం కావాలంటే మేల్ ఎప్పుడు కూడా పెద్ద ఉండాలి, ఫీమేల్ ఎప్పుడు చిన్నది ఉండాలి. ఎందుకు భయ అంటే మాత్రాన మీకు ఎప్పుడు కూడా మేల్ అనేది పెద్ద ఉంటే మీకు ఏమవుద్దంటే మేల్ అనేది మీటింగ్కి వెళ్ళాలంటే ఫీమేల్ అనేది ఒప్పుకుంటుంది, ఎందుకంటే చిన్నది కాబట్టి కొంచెం భయపడుతుంది. నెక్స్ట్ అంటే మేల్ కొంచెం భయం ఉంటుంది. అదే మేల్ చిన్నది అయిపోయింది అనుకోండి ఫీమేల్ చాలా అగ్రెసివ్గా ఉంటుంది కాబట్టి మేల్ ఒకవేళ క్రాస్ చేయడానికి వెళ్ళినా సరే ఫీమేల్ పొడి చేస్తూ ఉంటుంది, ఎందుకంటే దాన్ని నచ్చదు కాబట్టి. ఎప్పుడు కూడా మనకి ఏజ్ అనేది మేల్సే పెద్ద ఉండాలి, ఫీమేల్ చిన్న ఉండాలి. అలాగని చెప్పేసి మీకు ఏంటంటే సంవత్సరం మేలుకు వెళ్ళి మీరు అనేది 1 మంత్ చెక్ చేసేస్తే పని అవ్వదు. వీళ్ళకి ఏంటంటే బ్రీడింగ్ సైజ్ అంటే 6 మంత్స్ దాటిన తర్వాత ఫీమేల్కి అనేది మీరు అనేది ఏ మేల్ కైనా వేసుకోవచ్చు, 1 ఇయర్ మేల్ కైనా వేసుకోవచ్చు, లేదంటే 2 ఇయర్ మేల్ కైనా వేసుకోవచ్చు. ఎందుకంటే ఆటోమేటిక్గా బ్రీడింగ్లో ఉంటుంది కాబట్టి బ్రీడింగ్ యాక్సెప్ట్ చేస్తుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నపిల్లకైతే వీడియో అర్థం అవ్వచ్చు కానీ కొంచెం పెద్దోళ్ళకైతే అర్థం అవుద్దండి. కానీ ఏదేమైనా సరే బర్డ్స్ మాత్రం 6 మంత్స్ పోయిన తర్వాత బ్రీడింగ్ అనేది మనం దింపాలి, కంటిన్యూ బ్రీడింగ్ చేయాలనుకుంటే మాత్రం. మీరు అనవచ్చు భయ్యా చాలామంది కూడా 3 మంత్స్ నుంచి బ్రీడింగ్ అవుతాయి అంటున్నారంటే 3 మంత్స్ నుంచి బ్రీడింగ్ అవుతాయండి, బట్ ఏంటంటే అటు మైండ్ మెచ్యూరిటీ అనేది పెరగదు. అందుకే చాలామంది అంటూ ఉంటారు భయ్యా మా దగ్గర ఎగ్స్ పెడుతున్నాయి కానీ ఎగ్స్ అనేది పిల్లలు చేయట్లేదు, ఎగ్స్ కింద తోసేస్తున్నాయి, లేదంటే ఒక పిల్ల చేస్తున్నాయి ఒక పిల్ల కూడా మరుసటి చచ్చిపోతుందంటే దానికి కారణం అనేది దాని మైండ్ మెచ్యూరిటీ పెరగలేదు. Budgiesకి ఎప్పుడు కూడా 6 మంత్స్ పోయిన తర్వాతే వాటికి అనేది మైండ్ మెచ్యూరిటీ పెరుగుద్ది 6 మంత్స్ వచ్చిన తర్వాత. అలా కాకుండా 2 నెలలకి 3 నెలలకి బీడింగ్లు అయిపోతున్నాయని మనం ఏదో ఆశపడితే మాత్రం అది పూర్తి రిజల్ట్ అయితే ఉండదు. నెక్స్ట్ ఏంటంటే మీరు అంటున్నారు కదా breeding పిల్లలు మీ దగ్గర బ్రీడింగ్ అవ్వట్లేదు అని చెప్పేసి, మీరు అసలు చూసిన తర్వాత రెండు అన్ని కరెక్ట్గా ఉన్నాయి, మీరు వీడియోస్ అనేది చూస్తున్నాం భయ్యా, మీ దగ్గర మీరు ఏం చెప్తున్నారు అన్నీ మేము చేస్తున్నాం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయంటే మాత్రమే మీరే సారి ఏం చేస్తారంటే ఈసారి ఒక 1 ఇయర్ అయిపోయింది అనుకోండి మీ దగ్గర అనేది, ఈసారి మీ దగ్గర యాక్టివ్గా ఉన్నదాన్ని చూసుకొని అది ఉంచుకొని వెంటనే మీకు ఏదైతే డల్గా ఉందో దాన్ని తీసుకెళ్ళి మార్చేయండి. మ్యాక్సిమం ఏంటంటే బీడింగ్లో మెయిన్ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుద్ది అంటే మేల్ దగ్గర స్టార్ట్ అవుద్ది. మేల్ కానీ ఫీమేల్ భయపడినా సరే, లేదంటే మేల్ కానీ మీకు సరిగ్గా అనేది బుర్ర ఊపి కానీ బుర్ర ఊపి మన కోడి బుర్రలో ఊపి కానీ మీ ఫీమేల్ దగ్గరికి వెళ్ళకపోయినా సరే, అలాంటప్పుడు మనం మేలు మార్చేసుకోవాలండి. బీడింగ్లో ఫస్ట్ అనేది మనకి ఎనర్జెటిక్గా ఉండాలంటే మాత్రం మేలే ఎనర్జెటిక్గా ఉండాలి. ఎందుకంటే ఫీమేల్ అనేది ఎనర్జెటిక్గా ఉందనుకోండి, మేల్ అసలు ఎందుకు మనకు పనిచేయదు. మీకు అర్థమైంది అనుకుంటున్న వీడియో ఏంటంటే మీకు మేల్ అనేది ఫుల్ యాక్టివ్గా ఉండి మేల్ కేసు మొత్తం తిరిగి ఫీమేల్కి ఎటువంటి పరిస్థితుల్లో కూడా భయపడకూడదు. అది కర్మ ఉండాలి. అలా కాకుండా కొన్ని మేల్స్ ఏమవుతాయి అంటే ఫీమేల్ భయపడి కింద కూర్చుంటాయి. మీకు అనేది కేసు కింద అడుగు భాగంలో కూర్చుంటే కర్ర మీద అనేది మేల్ ఫీమేల్ కూర్చుంటుంది. అలా ఫీమేల్ కూర్చొని మేల్ అనేది ఒక మూలకెళ్ళి కూర్చుంటుందంటే మాత్రం ఆ మేల్ని వెంటనే తీసి ఇంకో మేల్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఆ మేల్ అనేది ఆ ఫీమేల్ భయపడిపోయింది, అందువల్ల అది ఎప్పటికీ వెళ్తా ఫీమేల్ దగ్గరికి. మీకు ఫుడ్ తినేస్తుంటుంది, వాటర్ తాగేస్తుంది, కంటిన్యూగా అన్నీ బాగుంటాయి, ఫ్లయింగ్ అవుద్ది, అన్నీ అవుద్ది. కానీ ఫీమేల్ పక్కకి వెళ్ళి కూర్చోద్ది. కూర్చోపోతే మాత్రం దాన్ని తీసుకెళ్ళి మార్చేయండి. చాలామంది కూడా టైం వేస్ట్ ఇదే చేస్తూ ఉంటారు. కానీ సీజన్ కదండి, ఈ సీజన్లో ఎటువంటి Budgies అయినా సరే మీకు అనేది తొందరగా జతకట్టేస్తాయి. కానీ జత కట్టినప్పుడు ఏంటంటే అలా మేల్ అనేది చిన్నది ఉండి ఫీమేల్ అనేది పెద్ద ఉండి మేల్ ఫీమేల్కి భయపడిపోతుంటే మరి ఏం చేస్తాం, కంపల్సరీ కూడా మనం మార్చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు అనేది ఫుడ్ అండి మెయిన్గా. ఇది ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి మనకు వర్షాకాలం రన్ అవుతుంది కాబట్టి, అలాగే నెక్స్ట్ శీతాకాలం కూడా వస్తుంది కాబట్టి మీరు ఎప్పుడు కూడా సమ్మర్ సీజన్లో ఎలా ఉంటుందో నెక్స్ట్ మనకు అనేది వర్షాకాలం శీతాకాలంలో కూడా మనకు Budgies అనేది లాస్ అయిపోతుంటాం. అందుకని చెప్పేసి మీరు 3 డేస్కి ఒకసారి మనం అనేది పసుపు వాటర్ పెట్టుకోండి. ఎలాగంటే మీరు మామూలు టైం మామూలు వాటర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ బీడింగ్ అనేది మీరు తొందరగా బీడింగ్ కావాలంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే మీరు ప్రత్యేకంగా ఫుడ్స్ గిడ్స్ నెక్స్ట్ లిక్విడ్స్ గిడ్స్ ఏం వాడవసరం లేదు. జస్ట్ మీరు ఏంటంటే టైం టు టైం అనేది ఫుడ్ కరెక్ట్గా పెట్టుకొని కరెక్ట్గా వాటర్ పెట్టుకొని మీ దగ్గర పక్కా మేలు ఫీమేల్ ఉంటే మాత్రాన డెఫినెట్గా బీడింగ్ అయితే అవుతాయండి, అవ్వకంటే అయితే ఉండవు. బట్ ఇప్పుడు నేను చెప్పేవి ఏమైనా ఉంటే మాత్రం మీకు అలా ఏమైనా లేకపోతే మాత్రం అవి మార్చుకోండి. నెక్స్ట్ మీరు కేజీలో మాత్రం కంపల్సరీ కట్టెల బోన్ కానీ లేదా కట్టెల బోన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఏ షాప్లో కూడా అవైలబుల్ ఉండలేదు కాబట్టి మీకు అనేది కాల్షియం సూత్రాలు అయితే మీరు అనేది ఏర్పాటు చేసుకుని అలాగే మన షాప్లో కూడా వస్తాయి. బట్ నెక్స్ట్ వీక్ అయితే కాల్షియం సూత్రాలు అయితే రప్పించడం జరుగుతుంది. అలాగే మన ఒక షాప్ అయితే పెట్టాం కాబట్టి అందులో కూడా బోర్డ్స్ అయితే సేల్ చేస్తాం మనం చెప్పాం కదా. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే 25 పేర్స్ అయితే మనం తీసుకురావడం జరిగింది. బట్ ఏంటంటే 20 పేర్లు సేల్ అయిపోయి 5 పేర్లు ఏంటంటే మన షాప్లో పెట్టాం. మన షాప్లో పెట్టిన తర్వాత 25 పేర్లు కూడా 20 పేర్లతో పాటు వెళ్ళిపోయండి, అయిపోయండి. బట్ ప్రజెంట్ అయితే మన దగ్గర బోర్డ్స్ అయితే లేవు. మీకు తెలుసు కదా నేను ఎలాంటి బోర్డ్స్ అయితే తెస్తానో మీకు అందరికీ తెలిసిందే. బట్ ఏంటంటే నా దగ్గర అయితే ప్రజెంట్ అయితే బోర్డ్స్ అయితే లేవు, అంటే వచ్చినవి వెళ్ళిపోతున్నాయి కాబట్టి వెంటనే. బట్ ఏంటంటే నేను కూడా నెక్స్ట్ వీక్ అనేది బోర్డ్స్ని ట్రై చేస్తున్నాను. మేబీ ఒకవేళ ఎక్కడ బియ్యం పేర్లు దొరికితే మాత్రం మనం అనేది వీడియోస్ చేస్తాం. బీడింగ్ పేరు సేలింగ్ ఉందని చెప్పి లాస్ట్ టైం అయితే వీడియో అనేది అలా చేసాము, సేమ్ ఇందులో కూడా వీడియో చేస్తామండి. వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. మీరు మాత్రం ఈసారి అలా చేయండి. ఎందుకంటే Breeding అవ్వడం కారణం మెయిన్ పెద్ద కారణం ఏంటంటే మేలే. మేల్ కానీ ఫీమేల్ భయపడి కానీ ఎక్కడ దగ్గర కూర్చుంది, ఒక మూల కూర్చుంది, ఫీమేల్ పక్కన కూర్చోట్లేదంటే మాత్రం అర్జెంట్ కేసు నుంచి అయితే ఆ మేల్ని తీసేసి కొత్త మేలు వేసుకోండి. ఆ మేలు కూడా మీరు చూసుకోండి. మీకు అనేది మీ దగ్గర మీరు అంటారు భయ్య ఏంటంటే మాకు ఎలా తెలుస్తుంది భయ్య మా దగ్గర ఫీమేల్ మీద మేలు పెద్దని, మీ షాప్కి ఎలా చెక్ చేసుకోవాలి భయ్య అంటే మాత్రం మీ దగ్గర ఉన్న ఫీమేల్కి అనేది కొంట్లో రింగ్ అనేది చూడండి ఏ సైజులో ఉందో ఒక ఫోటో తీసుకోండి. అలాగే షాప్కి వెళ్ళిన తర్వాత దానికన్నా పెద్ద రింగ్ ఉన్న మేల్ని తెచ్చుకోండి, ఈజీగా అయిపోద్ది పని. దాని గురించి అనేది మీ దగ్గర బజ్జీని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవడం అవసరం లేదు, అక్కడ బజ్జీని తీసుకొచ్చి ఇక్కడ చెక్ చేసుకోవడం అవసరం లేదు. జస్ట్ మీరు అనేది బజ్జీని అనేది చేతితో పట్టుకొని ఆ కొన్ని దగ్గర ఫోటో తీసుకోండి, షాప్కి వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు అర్థమైంది అనుకుంటున్న వీడియో అనేది. డెఫినెట్గా బీడింగ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలామంది బీడింగ్లు అవుతున్నాయి, ఈ నెల నుంచే బీడింగ్లు అవుతున్నాయి. ఎందుకంటే వాతావరణం కూడా మనకు కూడా కొంచెం కూల్ అవుతుంది కాబట్టి ఈ సీజన్ నెక్స్ట్ వచ్చే సీజన్ కూడా చక్కగా బీడింగ్లు అవుతాయండి. దయచేసి ఎవరైనా బీడింగ్ పెట్టాలనుకుంటే బీడింగ్ పెట్టుకుని Budgies అనేది, ఎందుకంటే Budgies కూడా ఎక్కడ దొరకట్లేదు లోకల్లో అనేది. బట్ ఏంటంటే నేను నాకే దొరకట్లేదు, ఎందుకంటే ఇదివరకు అయితే నేనే బోల్డ్ బీట్ చేసేవాడిని. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నా దగ్గర ఉన్న Budgies అనేది లోకల్ ఉన్న మనుషులకే సరిపోవట్లేదు, జనాలకే సరిపోవట్లేదు. అందువల్ల ఏంటంటే బీడింగ్స్ అనేది స్టార్ట్ అయింది. అందరూ కూడా చక్కగా బీడింగ్లు అయితే చేసుకోండి. ఎవరికైనా Budgies కానీ కావాలంటే మాత్రం నేను నెక్స్ట్ వీక్ చెప్తాను మీకు అనేది Budgies వచ్చేయలేదు అని చెప్పేసి మన వీడియో ద్వారా అనేది. Okay friends, thank you watching.